ఏరా బేవర్స్ లంజా కొడక, ఏరా ram gopal varma, నీ నా కొడక రేయ్, గతంలో ఎప్పుడు మనుషులు చచ్చిపోలేదా? జనాలు చచ్చిపోవడం అది ఒక దుర్ఘటన, ఎవడో కాదనలేదు దాన్ని. పనికి మాలిన లుచ్చా లంజా కొడక, ఇవాళ గుర్తుకొచ్చిందా నీకు? ఒరే నీ ఎదవ బతికి ఎవరిని విమర్శించాలో ఎవరిని విమర్శించకూడదు కూడా తెలియదా? ఏరా చంద్రబాబు నాయుడు గారి స్థాయి ఏంటి, నీ స్థాయి ఏంట్రా లుచ్చా లంజా కొడక, బోకు లంజా కొడక. నీ ఎదవ జీవితానికి అసలు నీ మాటలు ఎవడన్నా పట్టించుకుంటాడా? ఏదో ఉంది కదా మన దగ్గర ఒక యూట్యూబ్ ఛానల్, మనం ఏం మురిగినా సరిపోద్ది ప్యాకేజీ లంజా కొడక అలాగాని. నీ బతుక్కి ఏమి మాట్లాడాలో తెలియదు, ఎందుకు మాట్లాడతావో తెలియదు. ఆ బూతు సినిమాలు తీసుకుని బోకు లంజా కొడక నువ్వు మాట్లాడుతున్నావు మళ్ళీ తిరిగి. దేవుని సిగ్గట్లేదురా లంజా కొడక, కొద్ది కాకపోతే కొద్దిగైనా కానీ. ఏరా ఎన్నికల ముందు బాబాయిని లేకపోతే ఎవడ మడ్డు గుడిసావు లంజా కొడక నువ్వు? జగన్ మడ్డు గుడిసావా లంజా కొడక? ఏరా కచలూరు బోటు ప్రమాదంలో అంతమంది చనిపోతే నోట్లో ఎవడదన్నా మడ్డు పెట్టుకుని గుర్తున్నావా లంజా కొడక అలాగని? తప్పులు లంజా కొడక, సిగ్గు శరవ లేదు లంజా కొడక, నువ్వు మాట్లాడుతున్నావు ఎందుకో మరి తప్పుడేదవా.